మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అసత్య ప్రచారాలతో జగన్మోహన్ రెడ్డి రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఆలోచిస్తున్నాడు. ఈరోజు పెన్షన్లు ఇంటింటికి ఎందుకు ఇవ్వట్లేదు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు గారి మీద ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారో సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుంది. ఈ రానున్న ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతామని భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి. అందుకే తప్పుడు ప్రచారాలు చేసి చంద్రబాబు గారి మీద బురద జల్లి అసత్య ప్రచారాలు చేసి మళ్ళీ అధికారంలో రావాలని కుట్ర చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ స్వార్థం కోసం, మీ తప్పుడు ప్రచారాల కోసం, చంద్రబాబు గారి మీద బురద జల్లటం కోసం మీరు ముసలోళ్ళని, పేదోళ్ళని, వికలాంగుల్ని ఇబ్బంది పెట్టద్దు. పెన్షన్ ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ ముఖ్యమంత్రి గారికి. మీ స్వార్థం కోసం వాళ్ళని సచివాలయాల దగ్గరికి రండి, అక్కడ తీసుకోండి అని ఒక్కచోటే ఇవ్వాలని ఏమి, నిన్నటిదాకా ఇల్లు తిరిగి ఇచ్చినటువంటి పెన్షన్లు అలాగే ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇంటింటికి పెన్షన్లు ఇవ్వాల్సిందే. మేము మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ప్రిన్సిపల్ సెక్రటరీని కూడా కలవడం జరిగింది, చీఫ్ సెక్రటరీని కలవడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు చీఫ్ సెక్రటరీ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కోరారు, ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలి, ముసలాళ్ళు కానీ వికలాంగులు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, ఇంటింటికి ఇవ్వాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు కూడా పరిశీలిస్తాం, ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల కమిషను ఈరోజు వాలంటీర్లు ఇవ్వద్దని చెప్పారు కానీ ఇంటికెళ్ళి ఇవ్వద్దని చెప్పలేదు కదా. మరి ఈరోజు ఇంటికి ఇంటికెళ్ళి ఎందుకు ఇవ్వటం లేదు? మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికే మీరు ఈ దుర్మార్గం చేస్తున్నారు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టేది మీరే. మళ్ళీ దాన్ని ఎదుటోళ్ళ మీద చంద్రబాబు గారి మీద తొయ్యాలని, దానివల్ల మీరు రాజకీయ లబ్ధి పొందాలని చూడటం చాలా దుర్మార్గం. ఇంటింటికి పెన్షన్లు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనికోసం చీఫ్ సెక్రటరీని గారిని కూడా సరైన చర్యలు తీసుకోమని చెప్పేసి కోరాము. ఈరోజు వాలంటీర్లు అంటే వాలంటీర్లు వాళ్ళు వైసీపీ వాళ్ళు పెట్టుకున్నటువంటి నామినేటెడ్ ఏజెంట్లు వాళ్ళు వాలంటీర్లు. వాళ్ళు ఏమైనా ఎంట్రన్స్ టెస్టులు రాసి ఏమైనా ఉద్యోగాల్లోకి వచ్చారా? వాళ్ళు ఏకపక్షంగా నామినేట్ చేయబడినటువంటి కరుడు కట్టిన వైసీపీ కార్యకర్తలు తొంభై ఎనిమిది శాతం వాళ్ళే ఉన్నారు. వైసీపీ కార్యకర్తలు నామినేట్ చేసుకుని వాలంటీర్లుగా పెట్టుకున్నారు.
అదే వాళ్ళని టెస్టులు పెట్టి ఉద్యోగాల్లో తీసుకుంటే అది వేరు. కాబట్టి ఈరోజు కరడుగట్టిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని మీరు ఈరోజు ఇంటింటికి చెప్పి వాళ్ళ ద్వారా ఎలక్షన్ కోడ్ వచ్చినాక వాళ్ళ ద్వారా పెన్షన్ ఏ విధంగా ఇస్తారు? ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ చెప్పినట్టు వాలంటీర్లు ఇవ్వడానికి వీలు లేదు, కానీ పంచాయతీ సెక్రటరీలో సెక్రటరీ ఆఫీస్లో పంచాయతీ ప్రతి గ్రామంలో సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ చేత ఇల్లులు ఇప్పించండి. ఎందుకు ఇప్పించలే ఎందుకు ఇప్పించలేకపోతున్నారు మీరు? దీనికి చీఫ్ సెక్రటరీ గారు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఈరోజు పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, గతంలో వాళ్ళ చేత కూడా ఇప్పించడం జరిగింది పెన్షన్. అందుకే ఈరోజు సచివాలయ సిబ్బంది ద్వారా, ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది ద్వారా, లేదా పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు, ప్రభుత్వ ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు, వాళ్ళ చేత ఇంటింటికి పెన్షన్ డోర్ డెలివరీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళకి పెన్షన్లు ఇవ్వకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. తన నిన్నటిదాకా చేసినటువంటి అధికారాన్ని ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చినా ఆ అధికారాన్ని ఉపయోగించి ఈరోజు డోర్ డెలివరీ ఇవ్వకుండా ఆపుతున్నాడు. కాంట్రాక్టర్లకి వేల కోట్లు దోచిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి తొత్తులుగా ఉన్న కొద్దిమంది కాంట్రాక్టర్లు ఉన్నారు, వాళ్ళకి ప్రభుత్వ ధనాన్ని దోచిపెడతా ఉన్నారు. పెన్షన్లకి ఇవ్వాల్సినటువంటి సొమ్మును కూడా మీరు కాంట్రాక్టర్లకి కాంట్రాక్టర్లకి ఇచ్చి ఈరోజు ప్రభుత్వ ఖజానాలో నిధులు లేకుండా చేసిన పరిస్థితి ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది కాదా? ఈరోజు ఆ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పెన్షన్లు ఇవ్వడానికి కూడా డబ్బులు లేకుండా చేశాడు ఈరోజు రాష్ట్రంలో. ఈరోజు ఉద్యోగస్తులకి సకాలంలో జీతాలు ఇవ్వలేకపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఇక మాకొద్దు బాబు, ఈ ముఖ్యమంత్రి గారు మాకొద్దు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాకొద్దని ఈరోజు అన్ని వర్గాల ప్రజలు చెప్తున్నారు. నువ్వు ఏ బీసీలు, ఏ ఏ దళితులకి, ముస్లిం మైనార్టీలకి అయితే కార్పొరేషన్ నిధులు ఇవ్వకుండా వాళ్ళకి అన్యాయం చేశావో, ఈ నిన్ను నమ్మి ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళ గొంతు కోసావు, నిన్ను నమ్మిన వాళ్ళని గొంతు కోసావు ముఖ్యమంత్రి గారు. అందుకే ఈరోజు నువ్వు శాశ్వతంగా మాజీ ముఖ్యమంత్రి అయిపోయావు. నమ్మి ఓట్లు వేసిన వాళ్ళని నట్టేట ముంచినందుకు ఈరోజు ప్రజలు ఆయనకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. చిత్తు చిత్తుగా ఓడించి జగన్మోహన్ రెడ్డికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఈరోజు ఈ అరాచక పాలన పోవాలి, ఈ దుర్మార్గ పాలన పోవాలి, మళ్ళీ చంద్రబాబు గారే ముఖ్యమంత్రి కావాలని ఈరోజు ప్రజలందరూ ఆకాంక్ష ప్రజలందరూ ఆకాంక్ష నెరవేరుతుంది. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా నూట అరవై ఏడు సీట్లు పైగా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి గెలుచుకుంటుంది. నూట అరవై ఏడు సీట్ల పైన ఈ కూటమి గెలుచుకొని ప్రజలకి సమగ్రమైనటువంటి పరిపాలన అందిస్తారు. విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకు తీసుకెళ్తాం. చంద్రబాబు గారి నాయకత్వంలో మళ్ళీ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తాం. అలాగే పెన్షన్లు ఈరోజు ఉన్న పెన్షన్ పెంచి నాలుగు వేల రూపాయలు చేయబోతున్నాం. పెన్షను బీసీలకు, దళితులకు యాభై సంవత్సరాలకే, ఎస్టీలకు కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడమే కాకుండా ప్రతి నెల నాలుగు వేలు పెన్షను ఇంటింటికి డోర్ డెలివరీ ఇచ్చే సౌకర్యం మళ్ళీ కాబోయే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అమలు చేసి తీరతాడని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. కన్నా లక్ష్మీనారాయణ గారిని, డాక్టర్ కోడెల శివరాం గారిని కలిపి కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్సీ సత్యనారాయణరాజు గారు, అలాగే ఎమ్మెల్సీ చిరంజీవులు గారు అందరం కలిసి సమన్వయం చేసుకున్నాం, మాట్లాడుకున్నాం, వ్యూహం చేసుకున్నాం. రానున్న ఎన్నికల్లో ఏ విధంగా పనిచేయాలి, జిల్లాలో అన్ని సీట్లు ఏ విధంగా గెల గెలవాలో కూడా ఈరోజు జోనల్ ఇన్ఛార్జి మన ఎమ్మెల్సీ చిరంజీవులు గారు ఉన్నారు కాబట్టి వారితో కూడా సమీక్ష చేయడం జరిగింది. అలాగే ఇప్పటి నుండి పార్టీ కార్యక్రమాల్లో డాక్టర్ కోడెల శివరాము కన్నా గారితో కలిసి వర్క్ చేస్తారు. అలాగే ఇద్దరు కూడా సమన్వయం చేసుకుంటారు. పార్టీ గెలిపే ధ్యేయంగా అందరూ అందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈరోజు సమన్వయం చేయడం జరిగింది. అట్లాగే శివరాం గారిని నరసరావుపేట గతంలో కూడా కోడెల శివప్రసాద్ గారు నరసరావుపేట నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. అలాగే సత్తెనపల్లి నుండి కూడా చేశారు. కాబట్టి ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ప్రత్యేకించి శివరాం గారు కోడెల అభిమానుల్ని సమన్వయం చేసుకొని పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి ఆయనకి జిల్లా పార్టీ నుండి బాధ్యత అప్పచెప్పాము. అట్లాగే తొందరలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకు ఒక పదవీ బాధ్యతలు ఇచ్చి పార్టీని బలోపేతం చేయమని బాధ్యతలు కూడా అప్పచెప్తామని చెప్పడం జరిగింది.
ప్రస్తుత ముఖ్యమంత్రి పదే పదే అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంటారు ఎప్పుడు. అందులో భాగమే ఈ పింఛన్ల డ్రామా అనేది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల అరవై వేల వాలంటీర్లు నియమించుకున్నాడు. లక్ష ఇరవై ఐదు వేల గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు నియమించారు. అంటే ఇంచుమించుగా వాలంటీర్లు ఎంతమంది అయితే ఉన్నారో అందులో సగం మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేను వేల గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి. ప్రతి సచివాలయంలో కూడా ఎనిమిది నుంచి పది మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ గణాంకాలు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు వాలంటీర్లు ఒకటో తేదీన ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇచ్చేవారు గతంలో.
ఎలక్షన్ కమిషన్ అసలు ఎందుకు వాలంటీర్లు నిలిపివేసింది? మొదటి ప్రశ్న. ఎందుకు సచివాలయ ఉద్యోగస్తులు నిలిపివేయలేదు? సచివాలయ ఉద్యోగస్తులు ఏపీపీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయ్యి ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తూ తటస్థంగా పనిచేస్తున్నారు. అదే వాలంటీర్లు అయితే ప్రభుత్వ ఖజానా నుంచి జీతాలు తీసుకొని ఓ పక్క పింఛన్లు అందిస్తూ ఇంకో పక్క వైసీపీ పార్టీకి కార్యకర్తల్లాగా పనిచేస్తున్నారు. అంటే ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు తీసుకొని వైసీపీ పార్టీకి పనిచేయడం మొదటి తప్పు. ఈ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ గ్రహించింది. ఎలక్షన్ కమిషన్ గ్రహించడం వల్ల వాలంటీర్ల ద్వారా పం పింఛన్లు పంపిణీ చేయొద్దని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మనసు ఉంటే మార్గం ఉంటుంది, చిత్తశుద్ధి ఉంటే పనిని మనం ఎలాగైనా సరే చెయ్యొచ్చు. రెండు లక్షల అరవై వేలు వాలంటీర్లు ఉంటే లక్ష ఇరవై ఐదు వేల మందికి సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి, అందులో సగం మంది ఉన్నారు కాబట్టి, ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా సచివాలయం ఉంది కాబట్టి, అక్కడ ఎనిమిది నుంచి పది మంది ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి ఈజీగా ఒకటో తేదీని పింఛన్లు ఇవ్వవచ్చు. ఒకవేళ ఇవ్వలేకపోతే రెండు రోజుల్లో పింఛను ఇవ్వవచ్చు. అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. దీని కారణాలు రెండు. ఒకటి, తన దగ్గర ఖజానాలో డబ్బులు లేవు. ఇప్పటికే మున్సిపల్ శాఖ ప్రధాన కార్యదర్శి శ్రీలక్ష్మి మేడం గారు వైసీపీ వైసీపీ పార్టీకి అనుకూలంగా ఇప్పటికే నిధులు మంజూరు చేసి ఉండడం వల్ల మన ఖజానా ఖాళీ అయింది. ఈ ఖాళీ అయిందని చెప్పకుండా తెలుగుదేశం పార్టీ పైకి బురద జల్లడం జరుగుతుంది. రెండవది, వాలంటీర్లు మేము లేకపోతే, వాలంటీర్లు లేకపోతే మీ ఇంటింటికి పింఛను రాదు, దీనికి కారణం తెలుగుదేశం పార్టీ అడ్డగించడం అని చెప్పి ఓ తప్పుడు ప్రచారాన్ని సమాజంలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత అమాయకులు కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేధో వర్గానికి చెందిన వాళ్ళు. ఈ విషయాన్ని ఇప్పటికే ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు ఎన్నికల్లో సరిగ్గా ఈ వైసీపీకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని మేము చెప్తున్నాం. ఈ సందర్భంగా మరొక విషయం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సిద్ధం సభలో ఎన్ని అబద్ధాలు ఆడారంటే, పింఛన్ని మేము వెయ్యి రూపాయల నుంచి మూడు వేలకి పెంచామని అబద్ధాలు ఆడారు. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ పింఛన్ వివరాలు మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలున్న పింఛన్ని మొదట వెయ్యి రూపాయలకి పెంచారు. వెయ్యి రూపాయల కంటే ఐదు రెట్లు పెంచారు, అంటే ఐదు వందల శాతం పెంచారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎన్నికలకు వెళ్లే ముందు పింఛన్ని వెయ్యి రూపాయలు ఉన్నది రెండు వేలు పెంచారు. అంటే రెండు వందల నుంచి రెండు వేలకి పెంచారంటే అర్థం పది రెట్లు పది రెట్లు పింఛను పెంచిన ఘనత ఎవరిదంటే చంద్రబాబు నాయుడు గారిది. అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే మూడు వేలు పింఛన్ చేస్తానని చెప్పారు. కానీ ఆయన ఏం చేశారు? రెండు వేలది కేవలం రెండు వందల యాభై రూపాయలే పెంచారు. రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చి ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పెంచారు. అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నుంచి రెండు వేలు టెన్ టైమ్స్ పెంచితే, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో కనీసం టూ టైమ్స్ కూడా కాదు కదా, యాభై శాతం మాత్రమే పెంచారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వచ్చిన తరువాత మూడు వేలు ఉన్న పింఛన్ని ఒకేసారి ఒకేసారి నాలుగు వేలకు పెంచుతామని, అది ఇంటింటికి వచ్చి ఇస్తామని ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇంకొక వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ వైసీపీ ప్రభుత్వం ఒక నెల కానీ పింఛన్ తీసుకోకపోతే రెండో నెల పింఛన్ ఇవ్వటం లేదు, రెండు నెలలు కానీ తీసుకోకపోతే పింఛను రద్దు అయిపోతుంది. అదే గతంలో చంద్రబాబు నాయుడు గారు అయితే వరుసగా రెండు నెలలు తీసుకోకపోయినా మూడో నెల పాత పింఛన్లన్నీ కల్పించింది. ఇప్పటికే బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా కారణం వల్ల పక్క నగరాల్లో పక్క రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ ఒక నెల తీసుకోకపోయినప్పటికీ మేము రెండు నెలలు కలిపి మూడు నెలలు కలిపి ఒకేసారి పింఛను ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ, సీనియర్ సిటిజన్లు అందరూ, వికలాంగ వర్గానికి చెందిన అందరూ, మీరందరూ ఒక్కసారి ఆలోచించి, హేతుబద్ధంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని మేము ప్రజలందరినీ కోరుతున్నాం. Thank you.
ఏదైతే door to door pension first తారీఖు ఇస్తున్నావో ఆ ఫస్ట్ తారీఖు డోర్ టు డోర్ పెన్షన్ ఇవ్వాలి అనేటువంటిది తెలుగుదేశం పార్టీ డిమాండు. నీ దగ్గర ఆడలేక మధ్యల మీద పడినట్టు, నీ దగ్గర డబ్బు లేక, ఇంతవరకు నేను అడుగుతున్నాను, ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి, నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? నువ్వు వాళ్ళ వల్ల ఇవ్వలేకపోతున్నాను, వీళ్ళ వల్ల ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి చెప్పే నువ్వు ఈ రోజు వరకు కూడా నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? సమాధానం చెప్పాల్సిన అవసరం యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి నీ జాతకాంతనాన్ని ఎదుటివారి మీద రుద్ది నువ్వు లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే ప్రజలంత పిచ్చోళ్ళు కాదు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు పెన్షన్ చేసింది. ఇవాళ కూడా రేపు అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయల పెన్షను డోర్ టు డోర్ తిరిగి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తుంది. నువ్వు రాజకీయ లబ్ధి కోసం ముసలి వాళ్ళని అడ్డం పెట్టుకొని లబ్ధి పొందాలని చూసేటువంటి ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్తున్నాం. మానుకొని ఇప్పటికైనా పెన్షన్దారులు అందరికీ కూడా డబ్బు రిలీజ్ చేసి నీకున్నటువంటి గ్రామ సచివాలయాల చేత ఇంటింటికి తిరిగి పెన్షన్ ఇవ్వాలనేటువంటిది తెలుగుదేశం పార్టీ డిమాండ్.